అందరికీ నమస్కారం. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి ఎప్పుడో ఎప్పుడని ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ అడ్వాన్స్గా Kumar Educational Society తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. అది Kumar Educational Society, Vissannapeta, NTR జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఎప్పుడో ఎప్పుడని 2021లో జరిగినటువంటి ఎగ్జామ్స్ నుంచి ఎంతో ఆతృతతో, ఎంతో నిబద్ధతతో ప్రిపేర్ అయ్యి విజయానికి చేరువగా ఉన్నటువంటి విద్యార్థుల్లో ఎక్కడ లేని ఆనందం రిజల్ట్ ద్వారా వస్తుంది. వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అలాగే చాలా 1-2 మార్కుల్లో మిస్ అయ్యే విద్యార్థులు కూడా ఎక్కడ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకోసం మరో నోటిఫికేషన్ ఉంది. ఎస్ఐ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఇంకా మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ, అలాగే రైల్వేలో కానీ మిగిలిన అన్ని రకాల ఎగ్జామ్స్కి పాసిబిలిటీ ఉంది. మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకుండా ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. ఎప్పుడైతే మీరు కంటిన్యూ చేస్తారో సక్సెస్ వస్తుంది. ఇవాళ సక్సెస్ సాధించిన ప్రతి విద్యార్థి వెనుకమాల ఎంతో కష్టం ఉంది, అది గుర్తెరగండి. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. వాళ్ళు 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే తక్కువ కాలంలో వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీరు ఎక్కడా డిసప్పాయింట్ అవ్వకూడదని విద్యార్థులకు మరోసారి మనోధైర్యాన్ని కల్పించడం కోసం Kumar Educational Society తరఫున ఈ చిన్న వీడియో చేస్తున్నాం. మీరు ఎక్కడ ఎవరైతే పట్టుదలతో మీకు కావాల్సిన ఉద్యోగం కోసం మీరు ప్రయత్నిస్తారో 100% మీకు సక్సెస్ మీరు సాధించడానికి అవకాశం ఉంది. ఓకే, అలాగే ఈ రిజల్ట్ని పాజిటివ్గా తీసుకోండి. ఎక్కడా నెగిటివ్కి వెళ్ళమాకండి. వచ్చినా రాకపోయినా వచ్చిన వాళ్ళు ఆనందంతో ఉంటారు, రాని వాళ్ళు కూడా ఆనందంగా ఉండి మనం ఎక్కడ తప్పు చేసామో తెలుసుకుని ఆ తప్పు మరలా జరగకోకుండా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. మీకోసం కొత్త నోటిఫికేషన్ గవర్నమెంట్ త్వరలోనే ప్రకటించబోతుంది. అది ప్రకటిస్తుంది కూడా. బహుశా హోమ్ మినిస్టర్ గారు లేదా సీఎం గారు ప్రకటించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రకటించవచ్చు, లేదంటే జనవరిలో కంపల్సరీ నోటిఫికేషన్ రాబోతుంది. అది గ్రూప్ 2 రాబోతుంది, గ్రూప్ 2 రాబోతుంది. అన్నిటి మీద పర్యవేక్షణ చేస్తున్నారు. ఎక్కడ మీరు డిసప్పాయింట్ అవ్వకుండా కంటిన్యూగా ప్రిపేర్ అవ్వాలని, ఎవరికైతే ఉద్యోగం రాలేదో వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా ప్రిపేర్ అవ్వాలని మరొక్కసారి మీకు మనోధైర్యాన్ని ఇవ్వడం కోసం ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మీరందరూ హ్యాపీగా ఆనందంగా, వచ్చినా రాకపోయినా ఆనందంగా ఉండండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ మీరు ఆనందాన్ని అట్లా షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అందరూ కూడా ప్రతి ఒక్కరూ విజయం సాధించిన వాళ్ళకే మీరు శుభాకాంక్షలు తెలియజేయండి. మీరు దాన్ని పాజిటివ్గా తీసుకోండి. మనం ఎక్కడ పొరపాటు చేసుకున్నాం తెలుసుకుని దాని వైపు మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ ఎక్కువ శాతం మందికి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి, ఉన్న పోస్టుల వరకే పరిమితం కాబట్టి, ఆ వచ్చిన వారు ఆనందానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మనోధైర్యాన్ని పెంచుకుని మీ యొక్క ప్రయత్నాన్ని అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ KUMAR EDUCATIONAL SOCIETY తరఫున మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మేము కూడా బ్యాచ్ స్టార్ట్ చేసాం. రేపు 1st తారీఖు నుంచి ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. వచ్చిన వారికి సీనియర్స్కి సీనియర్కి తగ్గ విధంగా, జూనియర్స్కి జూనియర్స్కి తగ్గ విధంగా బ్యాచ్లు స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మా దగ్గర అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ క్యాంపస్లో నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you, thank you very much.